నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం టపాతోపు టర్నింగ్ వద్ద జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మహిళ దుర్మరణం చెందగా ఆమె భర్త తీవ్రంగా గాయపడ్డారు. వివరాల్లోకి వెళితే కోవూరులో ఉన్న తన కూతురి ఇంటికి వెళ్లి దగదర్తి మండలం మరాఠీ నగర్ గ్రామానికి వెళ్తున్న క్రమంలో టీవీఎస్ ఎక్సెల్ స్కూటర్పై నల్లబోతుల రమణమ్మ, ఆమె భర్త నల్లబోతుల సుబ్రహ్మణ్యం ప్రయాణిస్తున్నారు. ఈ క్రమంలో ఓ గుర్తు తెలియని వాహనం వారిని వేగంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో రమణమ్మ కడుపు మీదుగా వాహనం వెళ్లడంతో అక్కడికక్కడే మృతి చెందింది. సుబ్రహ్మణ్యకు తీవ్ర గాయాలవడంతో 108 అంబులెన్స్ ద్వారా అపోలో ఆసుపత్రికి తరలించారు. ఆయన ప్రస్తుతం కోమాలో ఉన్నట్లు స్థానిక ఎక్సైజ్ కోటిరెడ్డి తెలిపారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హైవే మొబైల్ సిబ్బంది ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
చూడు ఒకసారి బంగారు బంగారు. సుమారుగా 6 గంటల సమయంలో దగదర్తి మండలానికి సంబంధించి మరాఠీ నగర్ అనే యొక్క విలేజ్ నుంచి అనే గ్రామానికి చెందిన నల్లబోతుల రమణమ్మ, వాళ్ళ ఆయన సుబ్రహ్మణ్యం ఇద్దరు కలిసి కొవ్వూరు వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు సుమారుగా టపాతోపు సెంటర్కి వచ్చేటప్పుడు మళ్ళీ ఏదో రాజుపాలెం ఇంటికి వెళ్ళి ఇంట్లో వస్తువులకి తీసుకెళ్దామని మళ్ళీ రైట్ సైడ్ టర్న్ చేసేటప్పుడు ఒక వెహికల్ సుమారు ఏదో వెనక నుంచి వెహికల్ అదురటం వల్ల బండి కింద పడి వెంటనే ముందున్న ఇద్దరు వెనక భార్య ముందు భర్త నడుపుతున్నారు టీవీ ఎక్సెల్ బండి, వాళ్ళిద్దరు కింద పడిపోయినారు అట్టుకుంది. ఆ పడిన టైంలో వెనక నుంచి ఏదో ఒక వెహికల్ వచ్చేసి ఆ ఏదైతే మధ్యలో పడిందో ఆ రమణమ్మని మధ్యలో నుంచి తొక్కించుకొని పోవటం వల్ల కరెక్ట్గా ఆమె యొక్క పొట్ట మీద నుంచి వెళ్ళింది. కాబట్టి బాడీ నుజ్జు నుజ్జు కూడా అయింది. అతనికి కూడా దెబ్బలేమి లేవు, కానీ ఈ యొక్క అదృష్టం వలన ఏమైనా ఇంకా స్పృహలోనే ఉన్నాడు. వెంటనే మనకి 100 కాల్ చెప్పడం వలన నేను నా సిబ్బంది వచ్చేసి వెంటనే అతన్ని ఆటోలో అపోలో హాస్పిటల్కి పంపించాను. బాడీని ఇక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి వాళ్ళ కొడుకులు కూడా వచ్చారు. వాళ్ళ కొడుకు దగ్గర, చిన్న కొడుకు దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసేసి వెహికల్ని కూడా మ్యాక్సిమం హైవే మీద సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అన్ని సీసీ కెమెరాలు కూడా చూసి త్వరలోనే ఆ యొక్క లారీని కూడా ట్రేస్ చేస్తాము, తెలియజేస్తాము.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.